ఆర్జీ వన్ ఏరియాలోని జీడీకే లెవెన్ ఇంక్లైన్ గనిలో భారత రాజ్యాంగం అమలు దినోత్సవంను పురస్కరించుకుని సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల సంఘం నూట నలభై బై రెండు వేల పద్దెనిమిది ఫిట్ సెక్రటరీ మహంకాళి హేమంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లెవెన్ ఇంక్లైన్ మేనేజర్ బి మల్లేశం మొదటగా గని ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ బి మల్లేశం, గని సేఫ్టీ అధికారి జి మహేష్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడంలో తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ముప్పై ఐదు నెలలు పద్దెనిమిది రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో మూడు వందల మంది సభ్యుల మధ్య భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగిందని పేర్కొన్నారు. అప్పటి నుండి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావడం జరిగిందని తెలిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఇరవై ఆరు భాగాలుగా పన్నెండు షెడ్యూళ్లతో కూడిన భారత రాజ్యాంగంలో ప్రజలందరూ స్వేచ్ఛ స్వాతంత్రాలతో సమానంగా జీవించే హక్కు, ప్రతి మనిషికి ఓటు హక్కు కల్పించడం జరిగిందని వివరించారు. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత రాజ్యాంగాన్ని చూసి ఎంతో గర్వపడే విధంగా ప్రశంసలు కురిపించారు. అలాంటి రాజ్యాంగ దినోత్సవం మన గనిపై నిర్వహించుకోవడం సంతోషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ యూనియన్ నాయకులు, కార్మికులు, సంఘం సీనియర్ నాయకులు, సలహాదారులు Sappadi Ramaswamy, John Kennedy, division organising secretary Gaddam Shankar, division నాయకులు కొమ్ము రాకేష్, సజ్జరపు రాకేష్, ఆరేపల్లి దొరబాబు, కలవల అనిల్, ఎలగందుల అరవింద్, శేఖర్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.